జంగారెడ్డిగూడెంలో muthyalamma వారి ఆలయంలో ఉగాది పండుగ రోజున రజకులు జాతర ఘనంగా నిర్వహిస్తుంటారు. ఈ జాతరలో రజకులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తారు. అమ్మవారికి ప్రత్యేకంగా అలంకరించి ఊరేగింపు నిర్వహిస్తారు. ఈ ఊరేగింపు రజకులు సాంప్రదాయ నృత్యాలు చేస్తూ, పాటలు పాడుతూ భక్తి శ్రద్ధలతో పాల్గొంటారు. ఈ జాతరలో రజకులు తమ కులవృత్తికి సంబంధించిన పరికరాలని అమ్మవారికి సమర్పిస్తారు. ఇది వారి కులవృత్తి పట్ల వారికి ఉన్న గౌరవాన్ని తెలియజేస్తుంటారు. అయితే ఉగాది రోజున muthyalamma వారికి ఘనంగా జాతర నిర్వహించడంలో జంగారెడ్డిగూడెంలో వంద సంవత్సరాల బట్టి ఇదే జాతర నిర్వహిస్తామని చెప్తున్నారు ఆలయ అర్చకులు.
అందరికీ నమస్కారం అండి. జంగారెడ్డిగూడెంలో శ్రీనివాస థియేటర్ ఎదురుగా సుమారుగా ఒక వంద సంవత్సరాలు దగ్గరగా వేయించేసి ఉన్నటువంటి sri muthyalamma అమ్మవారు వంద సంవత్సరములుగా ఈవిడికి ఎన్నో అనేక రకమైన పూజలు అన్నీ జరుగుతున్నాయి. రీసెంట్గా రెండు వేల పంతొమ్మిది నుంచి కొత్తగా శ్రీ బౌరిశెట్టి మురళీకృష్ణ గారు ఇక్కడ ఆలయము ధర్మకర్తగా చేయడం జరిగింది. ఆలయం అమ్మవారికి ఆలయం మంచి ఆలయం కట్టించారు. కొత్తగా మళ్ళీ గుడి కట్టారు. కాబట్టి భక్తులు భక్తులకి చెప్పేది ఏంటంటే ఈవిడ ఎంతో మహిమ గల తల్లి. ఎన్నో సంవత్సరములుగా అందరూ ఒక కోరికలు తీర్చుతూ అందరూ అందరిని కూడా చక్కగా చల్లగా చూస్తున్నటువంటి అమ్మవారు. కాబట్టి అమ్మవారి యొక్క ఆలయ విశిష్టతను అందరూ కూడా తెలుసుకొని ఆలయంకు విచ్చేయవలసిందిగా కోరుచున్నాం. శ్రీ బౌరిశెట్టి మురళయ్య గారు పద్మకుమారి దంపతుల వారిచే నిర్మించబడినటువంటి కొత్త ఆలయము. ఆయన ఆధ్వర్యంలో అన్ని కార్యక్రమాలు ప్రతి ఒక్క పండుగ కూడా చాలా కన్నుల విందుగా చాలా గొప్పగా చేయుచున్నారు ఆయన. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలు అన్నింటికి విచ్చేయాల్సిందిగా కోరుచున్నాం.
ఈవిడ చరిత్ర చెప్పండి.
అమ్మవారు
అమ్మవారి పేరు చెప్పండి, చరిత్ర చెప్పండి. చెప్పండి.
sri muthyalamma అమ్మవారు అండి. ఈవిడి గత వంద సంవత్సరములుగా శ్రీ జంగారెడ్డి శ్రీనివాస సెంటర్లో నందు ఉండే అటువంటి ఆవిడ ఈవిడి. ఆవిడి చరిత్ర చెప్పాలంటే మన వయసు కూడా సరిపోదు. ఎందువల్లంటే ఎన్నో మహిమలు ఉన్నాయి ఆవిడ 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 గురించి చెప్పాలంటే ఏంటి. ఓకే సార్, అమ్మవారి ముందు పుట్టి పెరిగినటువంటి వాళ్ళమేనండి. కా చెప్పాలంటే ఎన్నో ఉన్నాయండి, ఒకటనే ఒకటి రెండు అని కాదండి, అనేక రకాలైనటువంటి మహిమలు ఉన్నాయి ఆవిడ ఆవిడ వల్ల. ఆవిడ ద్వారా అనేక రకముల అటువంటి కోరికలు తిన్నటువంటి భక్తులు చాలా మంది ఉన్నారు. అందుకనే అందరూ కూడా విచ్చేస్తున్నారు అమ్మవారి గుడికి.
ఈవిడ ఎక్కడ పుట్టింది అసలు?
జంగ ఇక్కడేనండి, జంగారెడ్డిగూడెం శ్రీనివాస సెంటర్లోనండి, అక్కడే ఉండేదండి. కొత్తగా ఇటుగా జాయిన్ చేయడం ఇక్కడ పెడతాం కుదిరింది.
మొట్టమొదటిసారి ఎవరు చూసారండి?
మొట్టమొదటిసారిగా పూర్వీకులండి వారు బౌరిశెట్టి మురళయ్య గారు వాళ్ళ కుటుంబీకులు వాళ్ళ కుటుంబీకుల ద్వారానే ఎక్కువగా కార్యక్రమాలు అన్ని చేశారు.
చూసిన దేవత ఎక్కడ ఎవరు తీసుకున్నారు?
అదే వారేనండి, ప్రతిది కూడా వారి హయాంలోనే జరిగింది. వాళ్ళ అన్నగారు బౌరిశెట్టి కృష్ణ గారు ఆ వారి దంపతులకు చేసేవారు. తర్వాత వాళ్ళ తమ్ముడు గారు అయినటువంటి శ్రీ బౌరిశెట్టి మురళి గారు, పద్మకుమారి దంపతులు వారు.
మహిమగల దేవత అంటారు.
చాలా మహిమగల దేవత అండి. ఇంతకు ముందు ఇక్కడ చాలా పెద్ద ఊరు ఉండేది. అవన్నీ కూడా అటు వైపు వెళ్ళినాయి, ఇప్పుడు సెంటర్ గా మారింది. అమ్మవారికి ఎన్నో ఎన్నో పండుగలు ఎన్నో వైభవంగా చేపించుకుంటుంది ఆవిడ. ప్రతిదీ కూడా చాలా గొప్ప దేవత అండి.
ఓకే.